Welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను వంకాయతో కొత్త రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. అది ఏంటంటే వంకాయ తియ్యటి కూర ప్రిపేర్ చేస్తున్నాను. మా అందరికైతే ఇది చాలా ఫేవరెట్. నేను చెప్పినట్టుగా మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. ఒకసారి రుచి చూస్తే కనుక మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. ఫస్ట్గా వంకాయల్ని తీసుకొని మంచిగా కడిగేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అయితే ఈ వంకాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్నట్లయితే మనం వంకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అంటే వేయించేటప్పుడు తొందరగా మగ్గిపోతాయని నేను సన్నగా కట్ చేయమని చెప్పాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో కాస్త ఆయిల్ వేసేసి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న వంకాయల్ని ఇందులో వేసేసి మంచిగా మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ వంకాయల్ని మగ్గించుకోవాలి. మూత పెట్టేస్తూ మధ్య మధ్యలో మూత తీసేసి మంచిగా మగ్గేంత వరకు కలుపుతూ ఉండండి. చూడండి, నేను ఫస్ట్గా ఆయిల్లో వేసినప్పుడు ఎలా ఉన్నాయి ముక్కలు, ఇప్పుడు కాస్త కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇంకా కలర్ చేంజ్ అవుతాయండి. బ్రౌన్ కలర్లోకి ఈ వంకాయ ముక్కలన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. అలా అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. అలా మగ్గితేనే ఈ వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ రొటీన్గా వంకాయ టమాటో, వంకాయ కర్రీ కాకుండా ఇలా కొత్తగా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు కూడా చాలా ఇష్టమవుతుంది. ఒక్కసారి మీరు టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ వంకాయలు తెచ్చుకున్నప్పుడల్లా ఇలానే చేసుకుంటారు. చూడండి ఎంత మంచిగా మగ్గిపోతున్నాయో. ఆయిల్లో వంకాయలు మంచిగా మగ్గిపోయేంత వరకు కలపాలి. ఆయిల్ కూడా ఎక్కువగా అవసరం లేదండి, కాస్త వేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా మంచిగా మగ్గేంత వరకు మూత పెడుతూ కలుపుతూ ఉన్నాను కదా. ఇవి మగ్గిపోయాయి అని మనకు ఎలా తెలుస్తుందంటే, ఒక వంకాయని చేయితో కానీ స్పూన్తో కానీ కట్ చేసి చూడండి, అప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది. ఈ వంకాయ ముక్క కట్ అయిపోయిందంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ వంకాయ ముక్క మంచిగా కట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా వేగిపోతున్నాయి, కలర్ చేంజ్ అయిపోయాయి, ముడతలుగా వస్తుంది. అప్పుడు ఈ వంకాయలు వేగిపోయాయని మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకున్నాను కాబట్టి 2 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ఉప్పుని వేసాను. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ స్పూన్తోని 2 స్పూన్ల కారం వేసాను, అలాగే 2 స్పూన్ల ఉప్పు వేసాను. అలాగే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ తప్పకుండా ఇవి ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. అవి ఏంటంటే వేయించిన నువ్వులతోని పొడి పట్టుకున్నాను, అలాగే ఎండు కొబ్బరితోని పొడి పట్టుకున్నాను. ఈ నువ్వుల పొడి అలాగే కొబ్బరి పొడిని 2 స్పూన్లు వేస్తున్నాను. తప్పకుండా ఇవి వేయాల్సిందే. ఆ తర్వాత మరొక ఇంగ్రీడియంట్ షుగర్ వేసుకోవాలి. ఈ 1 టీ స్పూన్ షుగర్ వేసుకోవడం వల్ల ఈ కర్రీకి చాలా చాలా టేస్ట్ వస్తుంది. షుగర్ వేయకుండా టేస్ట్ చూడండి. మీరు షుగర్ వేసిన తర్వాత కలిపిన తర్వాత టేస్ట్ చూడండి, చాలా తేడా ఉంటుంది. షుగర్ వేయడం వల్ల ఈ కర్రీకి ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఓకేనా? అలాగే ఇందులో కాస్త కరివేపాకు వేసాను. కరివేపాకు పచ్చిదే వేసానండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఓకేనా? చూడండి, కరివేపాకు అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేసుకొని ఇదంతా కలిపేసుకోవాలి. మీరు స్పూన్తోనైనా కలుపుకోండి, లేదంటే ఇలా చూపిస్తున్నట్టు చేయితో కూడా కలపవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. కానీ ఈ కూర ఎలా కలపాలంటే మనం వేయించుకున్న ఈ వంకాయలు మొత్తం మంచిగా మెత్తగా ఇలా గుజ్జులా అవ్వాలి వంకాయలు. చూడండి, ఇలా మగ్గిపోయిన వంకాయలు ఉన్నాయి కదా, ఇలా గుజ్జులా కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా కలిపేసుకున్న తర్వాత సర్వింగ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కాస్త తియ్యగా ఉంటుంది కర్రీ, కాకపోతే చాలా సూపర్గా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి, పూరి, దోశ దేనిలోకైనా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఈ వంకాయ తియ్యటి కూర చేసుకొని తిన్నారంటే అస్సలే ఈ టేస్ట్ వదిలిపెట్టరిక. ఓకే అండి, తప్పకుండా అందరూ ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా?
అప్పుడు మీరు ప్రతి ఒక్క వీడియో చూడవచ్చు. నేను ఈ వీడియోలో చెప్పిన ఈ వంకాయ తియ్యటి కూర అందరూ చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.